కనులు చేసిన మాయ Part -4. ఈ స్టోరీకి సంబంధించిన ప్రీవియస్ ఎపిసోడ్స్ అనేవి లింక్స్ డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. చూడని వారు వెళ్ళి చూడవచ్చు. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాం. అంకుష్ విష్ణువర్ధన మావయ్యని తన కారులో ఎక్కించుకుని ప్రగతి ఫంక్షన్ హాల్కి బయలుదేరుతాడు. ఎంతో సంతోషంగా అంకుష్ కార్ డ్రైవింగ్ చేస్తూ ఉంటాడు. పక్క నుంచి విష్ణువర్ధన్, అరే అంకుష్, ఎందుకంత స్పీడ్గా వెళ్తున్నావు? కొంచెం నెమ్మదిగా వెళ్ళు, ఆలస్యమైనా పర్లేదు, నిదానమే ప్రధానము అని అంటాడు. ఫంక్షన్కి లేట్ అయిపోతుంది మామ, అందుకనే కొంచెం స్పీడ్గా వెళ్తున్నాను అని జవాబిస్తాడు అంకుష్. సుమారు 15 నిమిషాల వ్యవధిలో ప్రగతి ఫంక్షన్ హాల్కి చేరుకుంటారు ఇద్దరు. కారు దిగడంతోనే అంకుష్ ఎంతో హడావిడిగా లోపలికి వెళ్తూ ఉంటాడు. తనతో పాటు విష్ణువర్ధన్ వచ్చిన సంగతి కూడా అంకుష్కి గుర్తుండదు. విష్ణువర్ధన్ వర్మ నెమ్మదిగా అంకుష్ వెంట వెళ్తూ ఉంటాడు. ఫంక్షన్ హాల్లోకి ప్రవేశించిన అంకుష్ కళ్ళు అమృతాన్ని వెతకడం మొదలు పెడతాయి. చుట్టూ అందర్నీ చూస్తూ ఉంటాడు అంకుష్. ఇంతలో వెనుక నుంచి పువ్వులన్నీ రాలిపోతున్నాయి, సరిగ్గా కట్టండి అని అమృత వాయిస్ అంకుష్కి వినపడుతుంది. మాట విన్న అంకుష్ ఎంతో సంతోషపడి వెనుకకు తిరిగి చూస్తాడు. అందరితోనూ పని చేపిస్తూ ఎంతో హడావిడిగా ఉంటుంది అమృత. చూడటానికి శారీలో చాలా అందంగా కనబడుతుంది. అలా హడావిడిగా మాట్లాడుకుంటూ ముందుకు వస్తూ ఉంటుంది. ఎదురుగా అంకుష్ ఉన్న విషయాన్ని అమృత గుర్తించకుండా సడన్గా అంకుష్కి డాష్ ఇస్తుంది. వెంటనే ఇద్దరు ఒక్కసారిగా నేలపైన పడిపోతారు. మొదటిగా అంకుష్ నేలపైన పడతాడు. అంకుష్ పైన అమృత పడిపోతుంది. తన కళ్ళను చూస్తూ ఉండిపోతాడు అంకుష్. ఎందుకో తెలియదు, అంకుష్ అమృత కళ్ళను చూస్తున్నంతసేపు చుట్టూ ఏం జరుగుతుందో కూడా అంకుష్కి తెలియకుండా పోతుంది. ఒకరినొకరు కళ్ళల్లో కళ్ళు పెట్టుకుని చూసుకుంటారు. తర్వాత అమృత నెమ్మదిగా పైకి లేచి తన శారీని సరిచేసుకుని, సారీ సార్, చూసుకోకుండా పొరపాటున మీకు డాష్ ఇచ్చాను అని సారీ చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. కానీ అంకుష్ మాత్రం ఇవేమీ పట్టించుకోకుండా నేలపైన అలా ఉండిపోయి అమృత కళ్ళను గుర్తు చేసుకుంటూ ఉంటాడు. ఇంతలో లోపలికి వచ్చిన విష్ణువర్ధన్ అంకుష్ని చూస్తాడు. అరే అరే వీడేమిటి ఇలా కింద పడిపోయాడు అని వెంటనే వెళ్ళి అంకుష్ని పైకి లేపుతాడు. అరే ఏమైంది బాబు, ఎందుకలా పడిపోయావు అని అడుగుతాడు. దానికి అంకుష్, నా అంతట నేను పడలేదు మావయ్య.
ఎవరో ఒక అందమైన అమ్మాయి వచ్చి పొరపాటున నాకు తగిలితే కింద పడిపోయాను అని చెబుతాడు. సరే పదబాబు, లోపలికి వెళ్ళి మా చుట్టాలను పలకరిద్దాము అని విష్ణువర్ధన్ అంకుష్ని పెళ్లి వైపు తీసుకువెళ్తాడు. కానీ అంకుష్కి మాత్రము అమృతని అంత దగ్గరగా చూసినప్పటి నుంచి హార్ట్ మరియు ఎక్కువగా కొట్టుకుంటూ ఉంటుంది. ఎందుకంటే అంకుష్ ఇప్పటి వరకు ఏ ఆడవారిని కూడా అంత దగ్గరగా చూసింది లేదు. పైగా అమృత కళ్ళు అంటే తనకు చాలా ఇష్టం. అలాంటి కళ్ళను అంత దగ్గరగా చూసేసరికి ఒక విధమైన షాక్లోకి వెళ్ళిపోతాడు అంకుష్. కొద్దిసేపటి తర్వాత మళ్ళీ అమృతాన్ని వెతకడం మొదలు పెడతాడు. ఇదిలా ఉండగా రవీంద్రనాథ్ గుప్తా ఎవరికో ఫోన్ చేసి నాకు అర్జెంటుగా ఒక అమ్ముడుపోయే విశ్వాసము లేని వ్యక్తి కావాలి అని చెబుతాడు. ఆ వ్యక్తి తప్పనిసరిగా రఘునందన్ వర్మ ఆఫీస్లో పనిచేసేవాడే ఉండాలి. అర్జెంటుగా అలా అమ్ముడుపోయే విశ్వాసం లేని వంటి వ్యక్తి ఎవడున్నాడో కనుక్కో అని అంటాడు రవీంద్రనాథ్ గుప్తా. అవతల ఫోన్ మాట్లాడే వ్యక్తి విశ్వాసం లేని మనుషులను తీసుకురమ్మంటే వందల కొద్దీ తీసుకురాగలము, కానీ అసలు విశ్వాసం లేని వ్యక్తి రఘునందన్ వర్మ ఆఫీస్లో ఉండాలి అని నియమం ఉంది కదా, అది మాత్రమే కొంచెం కష్టం అని అంటాడు. నీకు ఎంత డబ్బు కావాలన్నా తీసుకో, కానీ ఈ పని మాత్రం నాకు అత్యంత త్వరగా పూర్తయిపోవాలి అని అంటాడు. సరే, చాలా త్వరగా పని పూర్తి చేయడానికి ప్రయత్నిస్తాను అని అవతలి వ్యక్తి కాల్ కట్ చేస్తాడు. రవీంద్రనాథ్ గుప్తా ఒక్కసారిగా గట్టిగా నవ్వి, నీ పతనం చాలా దగ్గరలోనే ఉంది రఘునందన్ వర్మ అని అంటాడు. రవీంద్రనాథ్ గుప్తాకి ఒక కొడుకు ఉంటాడు. అతని పేరు అశ్విన్ గుప్తా. అశ్విన్ గుప్తాకు లేని అలవాటు అంటూ ఏమీ ఉండదు. మందు తాగడం, రేవ్ పార్టీలు ఏర్పాటు చేయడం, డ్రగ్స్ తీసుకోవడం వంటి అనేక రకమైన అలవాట్లు ఉంటాయి. అంతేకాకుండా తన తండ్రి అయిన రవీంద్రనాథ్ గుప్తాని ఎట్టి పరిస్థితుల్లోనూ అత్యంత ధనవంతులైన వ్యాపారవేత్తల్లో మొదటి స్థానాన్ని తన తండ్రికి సంపాదించి పెట్టాలి అని కసిగా ఉంటాడు. అశ్విన్ గుప్తాకి రవీంద్రనాథ్ గుప్తా అంటే చాలా ఇష్టం. రవీంద్రనాథ్ గుప్తా కోసం అశ్విన్ గుప్తా ఏమి చేయడానికైనా సిద్ధంగా ఉంటాడు. రవీంద్రనాథ్ కాల్ కట్ చేసిన వెంటనే అశ్విన్ గుప్తా అదే సమయానికి ఇంటికి వస్తాడు. వెంటనే అశ్విన్ గుప్తాను రవీంద్రనాథ్ గుప్తా పిలుస్తాడు. అశ్విన్, రఘునందన్ వర్మని దెబ్బతీయడానికి నేను మహత్కరమైన ప్లాన్ని సిద్ధం చేశాను అని అంటాడు.
ఆ ప్లాన్ ఏమిటో చెప్పు నాన్న, వెంటనే చేసి రఘునందన్ వర్మను నెంబర్ 2 పొజిషన్కి లాగి పడేస్తాను అని అంటాడు. దానికి రవీంద్రనాథ్ గుప్తా, కంగారు పడకు, ఏ పామును ఎక్కడ కదపాలో నేను చెప్తానుగా అని అంటాడు. ఇంకోవైపు ప్రగతి ఫంక్షన్ హాల్లో ఉన్న అంకుష్ అమృతాని అలా చూస్తూనే ఉంటాడు. తనతో ఎలా స్నేహాన్ని పెంచుకోవాలో అస్సలు అర్థం కాదు. పెళ్లి హడావిడి అంతా అయిపోయిన తర్వాత అమృత కుర్చీలో కూర్చుని లక్ష్మితో మాట్లాడుతూ ఉంటుంది. చాలా thanks Lakshmi, morning cab book చేసి నాకు చాలా హెల్ప్ చేశావు అని అంటుంది అమృత. లక్ష్మికి ఏమీ అర్థం కాక అమాయకమైన ముఖంతో, నేనా క్యాబ్ బుక్ చేశానా, ఎవరికి అని అమృతని అడుగుతుంది. దానికి అమృత, అదేంటి క్యాబ్ బుక్ చేసింది నువ్వే కదా అంటుంది. నేను నీకెందుకు క్యాబ్ బుక్ చేస్తాను అమృత, నువ్వేమీ నాకు క్యాబ్ బుక్ చేయమని చెప్పలేదు కదా అని చెబుతుంది లక్ష్మి. మరి క్యాబ్ ఎవరు బుక్ చేశారు? కరెక్ట్గా క్యాబ్ ప్రగతి ఫంక్షన్ హాల్కే ఎలా బుక్ చేశారు? అంతా అర్థం కాకుండా ఉందే. ఏదో ఒక మాయ జరిగినట్టు క్యాబ్ డ్రైవర్ తన కేబుల్ తీసుకుని నా ముందుకు వచ్చి నిలబడ్డాడు. క్యాబ్ బుక్ చేసింది కూడా నా నెంబర్తోనే బుక్ చేశారు లక్ష్మి అని అమృత చెబుతుంది. అవునా, నువ్వు చెప్పేదంతా నిజమేనా అని అంటుంది లక్ష్మి. అవును లక్ష్మి, అసలు ఎవరు బుక్ చేశారో ఎందుకు బుక్ చేశారో తెలియదు, ఏదో జరుగుతుంది నా చుట్టూ అని అంటుంది అమృత. ఈ సంభాషణ మొత్తాన్ని అంకుష్ వింటాడు. మరి ఆ క్యాబ్ బుక్ చేసింది నేనే అని అంకుష్ అమృతకి చెబుతాడా? క్యాబ్ బుకింగ్ విషయం అమృతకి తెలుస్తుందా? రఘునందన్ వర్మను దెబ్బతీయడానికి రవీంద్రనాథ్ గుప్తా వేసిన ప్లాన్ ఏమిటో తన కొడుకైన అశ్విన్కి చెబుతాడో లేదో, ఇలాంటి ఆసక్తికరమైన విషయాలు తెలియాలంటే ఈ స్టోరీని తప్పకుండా ఫాలో అవుతూ ఉండండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ స్టోరీ ఎలా ఉందో ప్లీజ్ ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి.